నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ నమ్మక ద్రోహం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రవీణ్ తన భార్యతో సహా అమెరికా నుంచి తిరిగొచ్చి తన గుమ్మంలో అడుగు పెట్టబోతుండగా సుజాత గారు, ఆగక్కడా, ఈ గుమ్మంలో అడుగుపెట్టే అర్హత కూడా నీకు లేదు. ఏ తల్లిదండ్రుల విషయంలో ఏ కొడుకు చేయలేని నమ్మక ద్రోహం నువ్వు మా విషయంలో చేశావు. మీ నాన్నగారి చావుకి కారణమయ్యావు. నువ్వు నా ఇంట్లో అడుగు పెడితే నేనేం చేస్తానో నాకే తెలియదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ గట్టిగా అరిచారు. ప్రవీణ్ ఏం చేయాలో అర్థం కాక స్థాణువులా నిలబడిపోయాడు. చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఏం జరుగుతుందో అని మౌనంగా చూస్తూ ఉన్నారు. సుజాత గారు గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ హాల్లోనే ఒక మూలన కూర్చున్నారు. వారం రోజుల నుంచి మీరు ఇదే ఆలోచిస్తున్నారు. నాకేమో మీ ఆరోగ్యం గురించి చాలా బెంగగా ఉంది. వాడికి నేను అర్థమయ్యేలా చెప్తాను. మీరు అనవసరంగా ఆలోచించి దిగులు పడకండి. మన ఆర్థిక పరిస్థితులన్నీ తెలిసి కూడా వాడికి ఇలాంటి ఆలోచన ఎలా వచ్చిందో నాకు అస్సలు అర్థం కావడం లేదు అంటూ మౌనంగా వింటున్న భర్తతో, మీతోనే మాట్లాడుతున్నాను, ఇలా మౌనంగా ఉంటే అర్థం ఏమిటి అన్నది సుజాత. రేపుదయమే అమెరికా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోమని ప్రవీణ్తో చెప్తాను. డబ్బు నేను ఎలాగోలా సర్దుతాను అన్నారు శ్రీనివాసరావు గారు. భర్త వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీరు మతుండే మాట్లాడుతున్నారా? లక్షలకు లక్షలు ఎక్కడి నుంచి తెస్తాము? అయినా ఉన్నదంతా వీడికే ఖర్చు చేసేస్తే రేపు మన అమ్మాయి దివ్య పెళ్ళి ఎలా చేస్తాము? దానికి కట్నం ఎలా ఇస్తాము అంది సుజాత. సుజాత, మన షాపు తాకట్టు పెడతాను. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? మన ఇల్లంతా ఆ కిరాణా షాప్ మీద ఆధారపడే కదా నడుస్తుంది. అలాంటిది మీరు ఆ షాపుని తాకట్టు పెట్టి అప్పు తీసుకుంటే, ఒకవేళ తీర్చలేకపోతే? సుజాత, కంగారు పడకు. 2 రోజుల నుంచి ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది. ఒకవైపు కొడుకు మొండితనం, మరోవైపు భర్త నిర్ణయం. సుజాతకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సుజాత గారికి శ్రీనివాసరావు గారికి ముగ్గురు పిల్లలు. పెద్ద కూతురు సంధ్య, కొడుకు ప్రవీణ్, రెండో కూతురు దివ్య. పెద్ద కూతురు సంధ్యకి పెళ్లి చేశారు. అల్లుడు అరుణ్ చాలా మంచివాడు, నెమ్మదస్తుడు. పక్కనే సిటీలో ఉద్యోగం చేస్తున్నాడు. ప్రవీణ్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నాడు. దివ్య డిగ్రీ చదువుతుంది.
ఆ కుటుంబం అంతా షాప్ మీద వచ్చే చాలీ చాలని ఆదాయంతో బ్రతుకుతున్న ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం. భర్త మాటలకి ఎప్పుడూ ఎదురు చెప్పని సుజాత గారు ఆలోచిస్తూ ఉండిపోయారు. మరుసటి రోజు ఉదయం శ్రీనివాసరావు గారు ప్రవీణ్తో, ప్రవీణ్, అమెరికా వెళ్లే ఏర్పాట్లు చేసుకో, డబ్బు నేను సర్దుతాను అన్నారు. వెంటనే ప్రవీణ్, చాలా thanks నాన్న అంటూ తండ్రిని కౌగిలించుకున్నాడు. నాన్న, మీరు మాటిచ్చారంటే ఖచ్చితంగా చేస్తారని నాకు తెలుసు అంటూ ఈ విషయాలు తన ఫ్రెండ్స్తో చెప్పడానికి బయలుదేరాడు. ఎంత చెప్పినా వినకుండా ప్రవీణ్కి మాట ఇచ్చేశారు. ఇప్పుడు ఆ షాప్ తాకట్టు పెట్టి అప్పు తీసుకుంటే నెల నెల ఇన్స్టాల్మెంట్లు కట్టలేక మన మీద ఎంత భారం పడుతుందో అని సుజాత గారు తల పట్టుకున్నారు. అరే సుజాత, ఇందులో అంత బాధపడవలసిన విషయం ఏముంది? నేను ఖర్చులన్నీ లెక్కలేశాను. మన షాప్ తాకట్టు పెడితే వచ్చే డబ్బుతో ప్రవీణ్ అమెరికా వెళ్ళి చదువుకోవడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేయొచ్చు. ప్రవీణ్ చదువు పూర్తయిన తర్వాత అక్కడే అమెరికాలోనే ఉద్యోగం వస్తుంది. అప్పుడు తెలుసా ప్రతి నెల వాడు ఎంత సంపాదిస్తాడో? ప్రవీణ్కు వచ్చే సంపాదనతో షాప్ మీద, ఇంటి మీద ఉన్న అప్పులన్నీ తీర్చేయొచ్చు. మన దివ్యకు మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయొచ్చు. మనం ఎలాగూ మన జీవితాంతం సర్దుకుపోతూనే బ్రతికాము. మన పిల్లలనైనా వాళ్ళు కోరుకునేది చెయ్యనిద్దాం. మర్చిపోయావా వారం రోజుల క్రితం ప్రవీణ్ ఏమన్నాడో అంటూ వారం క్రితం తన కొడుకుతో జరిగిన సంభాషణ గుర్తు చేసుకున్నారు శ్రీనివాసరావు గారు. ప్రవీణ్, ఎంతసేపు అయిందొచ్చి? ఎందుకలా బాధగా కూర్చున్నావు? నీ ఇంజనీరింగ్ రిజల్ట్స్ వచ్చాయి, ఎలా వచ్చాయిరా అంటూ కంగారుగా అడిగింది తల్లి. అప్పుడు ప్రవీణ్, అమ్మా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నేను అన్నాడు. అవునా, ఇంత మంచి వార్త ఇంత బాధగా చెప్తున్నావెందుకురా అంది సుజాత. అది కాదమ్మా, మా స్నేహితులందరూ ఎంఎస్ చదవడానికి అమెరికా వెళుతున్నారు. కానీ నేను చెబుతూ చెబుతూ ఇంటి పరిస్థితులు తెలిసిన ప్రవీణ్ ఆగిపోయాడు. కొడుకు మాటలు విన్న సుజాత గారు మౌనంగా నిలబడ్డారు. అమ్మా, అమెరికా వెళ్ళి చదువుకుని అక్కడే ఉద్యోగం సంపాదిస్తే నా లైఫ్ సెట్ అయిపోతుంది. ఆ తర్వాత నేను మీకు ఎన్ని డబ్బులు పంపిస్తానో తెలుసా? ఆ డబ్బులతో అప్పులన్నీ తీర్చేయొచ్చు. ఇంకా మనం ఒక కొత్త పెద్దిల్లు కొనుక్కోవచ్చు, పొలాలు స్థలాలు కూడా కొనుక్కోవచ్చు అంటూ తల్లితో చెప్పాడు. కానీ తల్లి మాత్రం కొడుకు అమెరికా వెళతాను అన్న మాట చెప్పినప్పటి నుంచి మౌనంగా నిలబడిపోయింది. అక్కడే ఉన్న ప్రవీణ్ చెల్లెలు దివ్య, అన్నయ్య, ఇప్పుడు మన ఇండియాలో కూడా మంచి మంచి కాలేజీలు వచ్చాయి. నువ్వు అమెరికా వెళ్ళి చదవడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పటికే మనల్ని చదివించడానికి నాన్నగారు చాలా కష్టపడుతున్నారు. నువ్వు చూస్తూనే ఉన్నావు కదా అంది దివ్య. ఇంతలో శ్రీనివాసరావు గారు, బాబు, ఇప్పటికే మీ చదువుల కోసం మనం ఉంటున్న ఈ ఇంటిని తాకట్టు పెట్టాను.
ఇంటి మీద చేసిన అప్పు నుంచి ఇంకా బయటపడనే లేదు. నువ్విప్పుడు అమెరికాకి వెళ్ళాలంటే ఆ విషయం గురించి ఎలా ఆలోచించగలము? అమెరికాలో చదువంటే మాటలా, లక్షలకు లక్షలు ఖర్చవుతుంది. అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాగలం? వెనకాల మనకి ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు. ఇంటి మీద లోనుంది. ఇంకా మిగిలింది ఆ షాప్ మాత్రమే అన్నారు శ్రీనివాసరావు గారు. నాన్నగారు, నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నా ఈ నిర్ణయం మన కుటుంబ జీవితాన్నే మార్చేస్తుంది. అయినా నేనొక్కడే వెళ్ళట్లేదు కదా, నాతో పాటు నా స్నేహితులు కూడా వస్తారు. నా స్నేహితుల తల్లిదండ్రులు వారి పిల్లల్ని విదేశాలకు పంపడానికి ఎటువంటి అభ్యంతరమూ చెప్పలేదు. మీరు మాత్రం నన్ను ఇష్టమైన దారిలో వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతున్నారు అన్నాడు కొడుకు ప్రవీణ్. అలా మాట్లాడితే ఎలారా ప్రవీణ్? నీ చదువులకయ్యే ఖర్చులు, తర్వాత నీ చెల్లెలు పెళ్లికయ్యే ఖర్చులు, ఇంట్లో ఖర్చులు, వీటన్నింటి గురించి నువ్వు ఆలోచించడం లేదు అన్నారు సుజాత గారు. అస్తమానం ఖర్చులు ఖర్చులు అంటారు. నేనేమన్నా మన డబ్బంతా తీసుకెళ్ళి ఏ పేకాటలోనో గుర్రపందాల్లోనో పెట్టడానికి వెళుతున్నానా? చదువుకోవడానికే కదమ్మా వెళుతున్నాను. చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి ఇంట్లో పరిస్థితులన్నీ నేను మార్చేస్తాను అంటున్నాడు ప్రవీణ్. ఏంటండి అలా చూస్తూ నిలబడిపోయారు? మీరైనా చెప్పండి, మీ కొడుకుతో ఇక వాదించడం నా వల్ల కాదు అన్నారు సుజాత గారు. నాన్న, నా జీవితంలో నేను మంచి పొజిషన్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఈ చాలీ చాలని బ్రతుకు నేను బ్రతకలేను. అమెరికా వెళ్ళి బాగా సంపాదించి మన స్థాయిని పెంచాలనుకుంటున్నాను. ఇందులో నా తప్పే ఉంది? మీలాగా ఆ కిరాణా షాప్లో పొట్లాలు కట్టుకుంటూ ఈ మధ్యతరగతి బ్రతుకు బ్రతకడం నా వల్ల కాదు. నాకు జీవితంలో చాలా కోరికలు, ఆశలు ఉన్నాయి. అంతేకాకుండా మిమ్మల్ని కూడా చాలా గొప్పగా చూసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. అందులో తప్పే ఉంది అన్నాడు ప్రవీణ్. శ్రీనివాసరావు గారు కొడుకు వైపు చూస్తూ, ఇప్పుడు ఎవరు కాదన్నారు? చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పు అన్నారు. నాన్న, నేను ఖచ్చితంగా అమెరికాలో ఎంఎస్ చేయాల్సిందే. మీరు ఎలాగైనా డబ్బు ఏర్పాట్లు చేయండి. ఒక్కసారి నా చదువు అయిపోయి ఉద్యోగం దొరికిందంటే ఆ అప్పులన్నీ నేనే తీర్చేస్తాను అన్నాడు ప్రవీణ్. ఆశకైనా హద్దుండాలి. మన చాలీ చాలని సంపాదనతో మీ కొడుకు విదేశాల్లో చదువుతాడట. మన కుటుంబాన్ని ఏం చేయదలుచుకున్నాడో అన్నారు సుజాత గారు. సుజాత, ప్రవీణ్ ఇంకా చిన్నపిల్లాడు కాదు. ప్రతిదానికి నువ్వు వాణ్ణి అలా తిట్టడం సరికాదు. నువ్వు వెళ్ళి టీ తీసుకురా, నేను మాట్లాడతాను ప్రవీణ్తో అన్నారు శ్రీనివాసరావు గారు. బాబు ప్రవీణ్, మన ఆర్థిక పరిస్థితికి తగ్గట్టే మన ఖర్చులు కూడా ఉండాలి. అప్పుడే మన జీవితాలు రోడ్డున పడకుండా సజావుగా సాగుతాయి.
ఇప్పటి వరకు అక్కకి మంచి సంబంధం చూసి పెళ్లి చేశాను. నిన్ను చెల్లెల్ని మంచి స్కూల్లో చదివించాను. మీ చదువుల కోసం మంచి మంచి కాలేజీలు వెతికి జాయిన్ చేశాను. కాలేజీ ఫీజులు కట్టడానికే ఇంటి మీద లోన్ తీసుకున్నాను. నా సంపాదనతో ఇప్పటికీ ఆ ఇల్లు విడిపించుకోవడానికి కుదరలేదు. ఉదయం నుంచి రాత్రి వరకు నేను కిరాణా షాప్ని చూసుకుంటున్నాను. షాప్లోనే గడుపుతూ ఉంటాను. కానీ ఈ రోజు వరకు నేను ఎప్పుడూ నిన్ను నా పనిలో సహాయం చేయమని అడగలేదు. ఎందుకంటే చదువు లేకుండా నేను పడే కష్టం మీరు పడకూడదని, మీరు బాగా చదువుకోవాలని, మీ కాన్సన్ట్రేషన్ మొత్తం చదువు మీదే ఉండాలని. అంతేకాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు నిర్ణయాలు తీసుకోవచ్చని కాదు. మన ఆర్థిక పరిస్థితుల గురించి ఆలోచించకుండా మీరు ఎలాంటి నిర్ణయాలైనా తీసుకుంటే మీరు అడిగినవన్నీ మేము చేసుకుంటూ వెళ్ళలేం కదా అని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఉండగా, నాన్న, నువ్వు కూడా అమ్మలాగా నన్ను అమెరికా వెళ్లకుండా ఆపడానికి కారణాలు వెతుకుతున్నావా? నా ఒక్క కోరిక తీర్చండి, మన అప్పులన్నీ నేను తీరుస్తాను. నేను మీకు హామీ ఇస్తున్నాను, నన్ను నమ్మండి నాన్న. చెల్లెలి పెళ్లి బాధ్యత కూడా నాదే అన్నాడు ప్రవీణ్. ఇన్ని విధాలుగా మన కుటుంబ విషయాలు నేను నీకు వివరిస్తున్నా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావా అంటూ తల్లిదండ్రులిద్దరూ కోప్పడ్డారు ప్రవీణ్ని. అందుకు ప్రవీణ్, అమ్మా, నా జీవితం ఇలా మధ్యతరగతి వాడిగానే ముగిసిపోవాలా? మధ్యతరగతి కుటుంబంలో పుట్టినందుకు మంచిగా బ్రతకాలని కలలు కనడం కూడా తప్ప అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఆ రోజు జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటున్న శ్రీనివాసరావు గారు, నాన్న, ఇదిగోండి అప్లికేషన్ ఫామ్, మీరిక్కడ సంతకం పెట్టాలి, ఇదిగో ఇక్కడ అంటూ ప్రవీణ్ పిలవగానే ఉలిక్కిపడి ప్రవీణ్ వైపు చూశారు శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు, బాబు ప్రవీణ్, నీకు డబ్బు ఎన్ని రోజుల్లో సర్దుబాటు చెయ్యాలి అని అడిగారు. ఒక నెల, 2 నెలల్లో ఇవ్వండి నాన్న, అప్పట్లోపు నేను వీసా, పాస్పోర్ట్ లాంటి మిగతా పనులు చూసుకుంటాను అన్నాడు. రాత్రి భోజనం తర్వాత ఇంటి వరండాలో వాకింగ్ చేస్తున్న భర్త దగ్గరకు సుజాత గారొచ్చి, ప్రవీణ్ అమెరికా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు, మీరేమో చాలా దిగులుగా కనిపిస్తున్నారు, డబ్బు సమయానికి చేతికి దొరుకుతుందా అని అడిగింది. నువ్వు అనవసరంగా కంగారు పడకు సుజాత, బ్యాంకు మేనేజర్తో మాట్లాడాను, మన షాప్ తాకట్టు పెట్టుకుని 15 రోజుల్లోపు లోన్ శాంక్షన్ చేస్తామన్నారు. పైకి గంభీరంగా కనిపిస్తున్న శ్రీనివాసరావు గారు లోపల లోపల చాలా దిగులు పడుతున్నారు. ఎంతో కష్టపడి కిరాణా షాప్ మొదలుపెట్టాను. ఎన్నో ఏళ్లు నమ్మకంగా పనిచేసి జనాల నమ్మకాన్ని పొందాను. ఇన్నేళ్లుగా ఆ కిరాణా షాపే ఇంట్లో అందరినీ పోషించింది. పిల్లల చదువులకి, కుటుంబ ఖర్చులకి అన్నీ గడిపింది. ఇప్పుడు ఆ షాప్ని తాకట్టు పెడితే ఎలా అని ఆలోచించడం మొదలుపెట్టారు. తర్వాత రోజు ఉదయం సుజాత గారు నిద్రలేచేటప్పటికే బ్యాంకుకు వెళ్ళడానికి రెడీ అయి ఉన్నారు శ్రీనివాసరావు గారు.
సుజాత గారు లేవడం చూసి, సుజాత, మన షాప్కి సంబంధించిన కాగితాలు ఇలా ఇవ్వు, నేను బ్యాంక్కి వెళ్ళాలి అన్నారు. సుజాత గారు వెంటనే షాప్కి సంబంధించిన కాగితాలు తెచ్చి శ్రీనివాసరావు గారికి అప్పచెప్పారు. సుజాత, నేను బ్యాంక్ పని చూసుకుని నా స్నేహితుడిని కలిసి ఇంటికి వస్తాను, కొంచెం ఆలస్యమైనా కంగారు పడకు అంటూ ఇంటి నుంచి బయలుదేరారు. భర్త ముఖంలో దిగులును బాధను గమనించి సుజాత గారు భర్త వెళ్లేదాకా వీధి గుమ్మం దగ్గరే ఉండిపోయారు. సాయంత్రం ఇంటికి వచ్చిన శ్రీనివాసరావు గారు చాలా నీరసంగా కనిపించారు. ఏమైందండి ఇలా ఉన్నారు? ఈరోజు మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు అంది సుజాత. ఏం లేదు సుజాత, పొద్దున్నుంచి రెస్ట్ లేకుండా తిరుగుతూనే ఉన్నాను కదా, గుండెల్లో కాస్త నొప్పిగా అనిపిస్తుంది అన్నారు శ్రీనివాసరావు గారు. సుజాత గారు చాలా కంగారు పడిపోయారు. అదేంటండి గుండెల్లో నొప్పి అంటున్నారు, అంత నింపాదిగా ఉన్నారు, హాస్పిటల్కి వెళదాం పదండి అంది. రేపు నేను హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి చూపించుకుంటాను, నువ్వేం కంగారు పడకు అన్నారు శ్రీనివాసరావు గారు. కానీ చేతిలో డబ్బు లేని కారణంగా శ్రీనివాసరావు గారు హాస్పిటల్కి వెళ్ళలేదు. రోజులు గడిచిపోతున్నాయి. బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యింది. ప్రవీణ్ అమెరికా వెళ్ళడానికి వీసా, పాస్పోర్టు అన్నీ రెడీ అయ్యాయి. టికెట్ కూడా కన్ఫర్మ్ అయ్యింది. లోన్ తీసుకున్న డబ్బులు ప్రవీణ్ అకౌంట్లో వేసేశారు శ్రీనివాసరావు గారు. కొడుకు దూరంగా వెళుతున్నాడు అన్న బాధని కడుపులోనే దిగమింగి కొడుకుని సప్త సముద్రాల అవతలకి పంపారు శ్రీనివాసరావు గారు, సుజాత గారు. ఎయిర్పోర్ట్లో ప్రవీణ్కి వీడ్కోలు చెబుతూ తల్లి తండ్రి భావోద్వేగానికి లోనయ్యారు. నిన్న మొన్నటిదాకా ఇంట్లో అల్లరి చేస్తూ తిరుగుతూ ఉండేవాడు. అప్పుడే ఎంత పెద్దయిపోయాడు. ప్రవీణ్ని ఎంత గారాబంగా పెంచుకున్నామో కదా, ఇప్పుడు వాణ్ణి దూరంగా పంపిస్తూ ఉంటే మనసంతా ఎంతో వేదనగా ఉంది అని కన్నీళ్లు పెట్టుకున్నారు సుజాత గారు. అమ్మా, అన్నయ్య ఫ్లైట్ వెళ్ళిపోయింది. ఎంత? 2 సంవత్సరాల ఎంఎస్ చదువు, ఆ తర్వాత ఓ 3 సంవత్సరాల ఉద్యోగం, మొత్తంగా 5 సంవత్సరాలే కదా, ఎంతలా అయిపోతాయని ఇట్టే తిరిగొస్తాయి అంటూ తల్లిని సముదాయించడానికి ప్రయత్నించింది దివ్య. ప్రవీణ్ అమెరికా చేరుకోగానే తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. శ్రీనివాసరావు గారు, సుజాత, నీ కొడుకు ఫోన్ చేశాడు అంటూ, ప్రవీణ్ ఎలా ఉన్నావురా అని అడుగుతూ ఉండగానే శ్రీనివాసరావు గారి చేతిలోంచి ఫోన్ లాక్కుని సుజాత గారు, ప్రవీణ్ వేళకు తింటున్నావా, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని కొడుకుతో మాట్లాడుతూ కొడుకు మీద బెంగతో ఆవిడ కళ్ళ నిండా నీళ్లొచ్చాయి. వెంటనే శ్రీనివాసరావు గారు, సుజాత ఏంటిది అంటూ ఫోన్ తీసుకుని, ప్రవీణ్ ఎలా ఉంది కొత్త వాతావరణం, అంతా బాగానే ఉంది కదా, నీకు అక్కడ ఇబ్బంది ఏం లేదు కదా అని యోగక్షేమాలు కనుక్కొని ఫోన్ పెట్టేశారు. చూస్తూ చూస్తూ ఉండగానే 2 సంవత్సరాలు గడిచిపోయాయి.
ప్రవీణ్ ఎంఎస్ చదువు పూర్తయింది. ఒకరోజు ఇంటికి ఫోన్ చేసి, అమ్మా నాకు ఉద్యోగం వచ్చింది, మంచి జీతం కూడా, మన కష్టాలన్నీ తీరిపోయాయి అంటూ తల్లిదండ్రులతో చెప్పాడు. ఇది విన్న సుజాత గారు శ్రీనివాసరావు గారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన స్నేహితులందరికీ తన కొడుక్కి ఉద్యోగం వచ్చిందన్న సంతోషకరమైన వార్తను పంచుకోవాలని శ్రీనివాసరావు గారు బయటకు వెళ్లారు. సుజాత గారు కొడుకుతో ఫోన్లో మాట్లాడుతూ, బాబు ప్రవీణ్, చదువైపోయింది కదా, ఇక్కడికే వచ్చి మంచి కంపెనీలో ఉద్యోగం చూసుకోవచ్చు కదా, నువ్వు అమెరికాలో చదువుకున్నావు కాబట్టి నీకు ఇక్కడ కూడా మంచి జీతం వస్తుంది అన్నారు. అమ్మా, ఇంత మంచి జీతం ఇండియాలో నాకు రాదు, మన అప్పులన్నీ తీరే వరకు ఇక్కడ ఉద్యోగం చేయాల్సిందే అన్నాడు ప్రవీణ్. అవునా, సరేలే, ఎలాగోలా అప్పులన్నీ తీర్చెయ్యి, అప్పుడు మీ నాన్నగారికి కూడా మనశ్శాంతిగా ఉంటుంది, ఆయన చాలా దిగులు పడుతున్నారు. నీకు ఉద్యోగం వచ్చింది, మన అప్పులన్నీ తీరిపోతాయి అన్న ధైర్యం నాకు ఇచ్చావు, చాలా సంతోషం అంటూ ఫోన్ పెట్టేశారు. ఉద్యోగంలో చేరాక ఇక మెల్లమెల్లగా ప్రవీణ్ నుంచి ఫోన్లు రావడం తగ్గిపోయింది. ఎప్పుడన్నా తల్లిదండ్రులు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసేవాడు కాదు. లిఫ్ట్ చేసినా కూడా బిజీగా ఉన్నాను అని చెప్పి కట్ చేసేసేవాడు. మెల్లమెల్లగా నెలలు గడుస్తున్నాయి. శ్రీనివాసరావు గారి ఆరోగ్యం కూడా క్షీణించడం మొదలైంది. డాక్టర్ వద్దకు వెళ్ళి చూయించుకున్నారు. డాక్టరు హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉందని, స్టంట్ వేయాలని, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని చెప్పారు. కానీ ప్రవీణ్ ఇప్పుడే ఉద్యోగంలో చేరాడు, కొద్ది రోజులయ్యాక డబ్బులు పంపిస్తాడు కదా, అప్పుడు హార్ట్ ఆపరేషన్ చేయించుకుందాంలే అనుకున్నారు శ్రీనివాసరావు గారు. రోజులు నెలలు గడిచిపోతున్నాయి. ప్రవీణ్ తల్లిదండ్రులకు ఫోన్ చేయడమే మానేశాడు. ఒకరోజు శ్రీనివాసరావు గారు, సుజాత, ప్రవీణ్ ఫోన్ చేశాడా అని అడిగారు. లేదండి, ఇందాకే దివ్య ట్రై చేసింది, కానీ వాడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అన్నారు సుజాత గారు. వాడు పనిలో బిజీగా ఉన్నాడేమోలే, తీరిక దొరికాక వాడే ఫోన్ చేస్తాళ్లే అనుకున్నారు ఇద్దరు. షాప్ పైన తీసుకున్న బ్యాంక్ లోను తిరిగి కట్టే సమయం ఆసన్నమైంది. సుజాత గారికి అర్థమైంది భర్త దగ్గర డబ్బులు అస్సలు లేవని. భర్త మొహంలోని ఆందోళన గమనించిన సుజాత గారు, ఏమండి, పెళ్లిలో మా అమ్మ వాళ్ళు నాకు పెట్టిన మువ్వల వడ్డాణం పాతదైపోయింది, నేను ఎప్పుడూ వేసుకోనే వేసుకోవడం లేదు. ఒక పని చేయండి, దీన్ని మీరు అమ్మేసి బ్యాంక్ ఇన్స్టాల్మెంట్ కట్టండి. మన అబ్బాయి ప్రవీణ్ డబ్బులు పంపించినప్పుడు నేను కొత్త నగలు కొనుక్కుంటాను అన్నారు సుజాత గారు. శ్రీనివాసరావు గారికి వేరే దారి కూడా కనపడలేదు. ఇంట్లో ఏమాత్రం డబ్బు లేదు. ఎవరి కోసమైతే లోన్ తీసుకుని ఇలాంటి పరిస్థితికి వచ్చారో ఆ కొడుకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పంపలేదు.
వేరే దారి లేక ప్రస్తుతానికి ఆ నగల్ని అమ్మి డబ్బు తెచ్చారు శ్రీనివాసరావు గారు. బ్యాంకు లోనుకు వడ్డీలు కట్టారు. మిగిలిన డబ్బుతో కొద్ది రోజులు ఇల్లు గడిచింది. తల్లిదండ్రుల్ని అలాంటి పరిస్థితుల్లో చూడలేకపోతున్న దివ్య పార్ట్ టైం జాబ్లో జాయిన్ అయ్యింది. దాంతో కుటుంబ పరిస్థితి కొంతలో కొంత మెరుగుపడింది. ఒకరోజు అమెరికా నుంచి ప్రవీణ్ ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన దివ్య, అన్నయ్య ఎన్ని రోజులైందిరా నువ్వు ఫోన్ చేసి? అమ్మా నాన్న ఎంత కంగారు పడుతున్నారో. మేం ఫోన్ చేసినా కూడా నువ్వు లిఫ్ట్ చేయడం లేదు. ఏమైందో ఏంటో అని మేమందరం ఇక్కడ టెన్షన్ పడుతున్నాం అంది దివ్య. అందర్నీ ఒకసారి వీడియో కాల్కి రమ్మను అన్నాడు ప్రవీణ్. అమ్మా నాన్న, అన్నయ్య వీడియో కాల్ చేస్తాడంట, రమ్మంటున్నాడు అంటూ అందర్నీ పిలిచింది. అందరూ ఆనందంగా ప్రవీణ్తో మాట్లాడాలని ఫోన్ ముందుకొచ్చి కూర్చున్నారు. దివ్య వీడియో కాల్ ఆన్ చేయగానే ప్రవీణ్ పక్కనే ఒక అమ్మాయి ఉంది. బాబు ప్రవీణ్, నీ పక్కనే ఉన్న అమ్మాయి ఎవరు అన్నారు సుజాత గారు. తను నీ కోడలమ్మా, మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం అన్నాడు ప్రవీణ్. ఇది విన్న శ్రీనివాసరావు గారికి తన కాళ్ల కింద భూమి కంపించినట్లయితే సుజాత గారు కళ్ళు తిరిగి పడిపోయారు. ఏంట్రా ప్రవీణ్, ఇది నీ పెళ్ళి? నీ పెళ్లి గురించి నేను ఎన్ని కలలు కన్నానో, ఒక్క మాటైనా మాతో చెప్పకుండా నువ్వు అలా ఎలా పెళ్లి చేసుకున్నావు అంటూ సుజాత గారు కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఇది నా జీవితం, నా పెళ్ళి, నా ఇష్టం. నేనిక తిరిగి మీ దగ్గరకు రావాలని అనుకోవడం లేదు. ఇక్కడే ఇల్లు కూడా కొన్నాను. నేను పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోదాం అనుకుంటున్నాను. నాకిక్కడ గ్రీన్ కార్డు కూడా వచ్చేసింది అని చెబుతున్న కొడుకు మాటలు విన్న శ్రీనివాసరావు గారికి షాక్ తగిలినట్టయింది. అప్పులన్నీ తీరుస్తాను, ఇల్లు కొంటాను, పొలాలు కొంటాను, ఆస్తులు కొంటానని భరోసా ఇచ్చావు కదరా, ఇప్పుడు ఆ మాటలన్నీ మంట కలిపేసి ఇలాంటి పని చేస్తావా అన్నారు శ్రీనివాసరావు గారు. ప్రవీణ్ సమాధానం కూడా చెప్పకుండా ఫోన్ కట్ చేసేశాడు. ఒక్కసారిగా షాక్ తిన్న శ్రీనివాసరావు గారు శూన్యంలోకి చూస్తూ నిలబడిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న భర్తని చూసిన సుజాత గారు గబగబా భర్త దగ్గరకొచ్చి, మీరేం కంగారు పడకండి, పరిస్థితులన్నీ త్వరలోనే చక్కబడతాయి, ఏమండి నా మాటలు వింటున్నారా అంది. కానీ శ్రీనివాసరావు గారు అలా చూస్తూనే ఉన్నారు. సుజాత గారు గట్టిగా అరుస్తూ భర్త చేతిని పట్టుకుంది. కానీ అప్పటికే శ్రీనివాసరావు గారి చేతులు చల్లగా అయిపోయాయి. పరిస్థితి అర్థమైన సుజాత గారికి మిన్ను విరిగి భూమిపై పడ్డట్టయ్యింది. నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారా అంటూ భర్తని కౌగిలించుకుని ఏడ్చింది. దివ్య అన్నయ్యకు ఫోన్ చేసి విషయం చెప్పగానే ప్రవీణ్ వెంటనే బయలుదేరి ఇంటికి వస్తాను అని చెప్పాడు. కానీ తర్వాత రోజు కూడా ప్రవీణ్ రాలేదు. తండ్రికి జరపవలసిన కార్యక్రమాలను అల్లుడు అరుణ్ స్వయంగా జరిపించాడు.
షాప్ మీద లోన్తో నెల నెల వడ్డీలతో బ్యాంకు వాళ్ళు ఇంటి మీదకొచ్చారు. ఎలా బ్రతకాలో తెలియని పరిస్థితుల్లోకొచ్చారు సుజాత గారు ఇంకా దివ్య. అలాంటి సమయంలో అరుణ్ ఆ ఇంటికి పెద్ద కొడుకులా నిలబడి అత్తగారి విషయంలో, మరదలి విషయంలో బాధ్యతలు తీసుకున్నాడు. ఆర్థికంగా సహాయం చేశాడు. దివ్య తన తెలివితేటలతో ఆ షాప్ని డిపార్ట్మెంటల్ స్టోర్గా మార్చింది. 3 సంవత్సరాలు తిరిగేసరికి షాప్ మీద తండ్రి చేసిన లోనంతా తీర్చేసింది. తల్లి కూతురు ఇద్దరూ కొంచెం ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. కానీ సుజాత గారు ప్రవీణ్ చేసిన నమ్మక ద్రోహాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు కుమిలి కుమిలి ఏడ్చేవారు. ఇలాంటి కొడుకును కనడం వల్లే నేను నా భర్తని దూరం చేసుకున్నాను అంటూ గుర్తొచ్చినప్పుడల్లా కన్నీరు మున్నీరయ్యేవారు. దివ్య తల్లిని ఎంతగానో ఓదార్చేది. అరుణ్, సంధ్య దివ్యకి సుజాత గారికి అండగా నిలబడ్డారు. 3 సంవత్సరాల తరువాత ప్రవీణ్ అమెరికా నుంచి తిరిగొచ్చాడు. ప్రవీణ్ని చూసిన సుజాత గారు కోపంతో రగిలిపోయారు. ప్రవీణ్ని చూడగానే ఆవిడికి తన భర్త శ్రీనివాసరావు గారి మరణమే గుర్తొచ్చింది. కొడుకు చేసిన నమ్మక ద్రోహాన్ని గుర్తు చేసుకోలేక ఆవిడ కళ్ల ముందే ఆయన గుండాగిపోవడాన్ని ఆవిడ ఇప్పటికీ తట్టుకోలేకపోతున్నారు. ప్రవీణ్ని కనీసం ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వకుండా గుమ్మంలోనే ఆపేశారు. నీకు ఈ ఇంట్లో అడుగుపెట్టే అర్హత లేదు, వెంటనే వెళ్ళిపోమ్మని గట్టిగా అరుస్తూ చెప్పారు. అమ్మా ఏడవకు, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో అని చెబుతున్న దివ్య మాటలకి గతం నుంచి బయటకొచ్చారు సుజాత గారు. అప్పుడు దివ్య తన అన్నయ్య ప్రవీణ్తో, అన్నయ్య, అమ్మా నాన్న నీ గురించి ఎన్నో కలలు కన్నారు, కానీ నువ్వు ఆ కలలన్నీ కల్లలుగా మార్చేశావు అంటూ గట్టిగా ఏడ్చింది. దివ్య, అమ్మెక్కడుంది? నేను అమ్మతో మాట్లాడాలి, అమ్మ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి, నేను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం లేదు అంటూ గబగబా లోపలికి వెళ్ళి చూశాడు ప్రవీణ్. గదిలో ఒక మూలగా కూర్చున్న తల్లిని చూసి గబగబా దగ్గరికెళ్ళాడు. కానీ సుజాత గారు ప్రవీణ్ని కళ్ళెత్తి చూడ్డానికి కూడా ఇష్టపడలేదు. తల్లిదండ్రుల్ని నమ్మించి ప్రవీణ్ చేసిన నమ్మక ద్రోహాన్ని వాళ్ళు తట్టుకోలేకపోయారు. ప్రవీణ్ తను చేసిన పనికి తన తల్లి కాళ్ళు పట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. కనీసం ప్రవీణ్ తండ్రి చనిపోయినప్పుడు వచ్చున్నా కూడా సుజాత గారు క్షమించేవారేమో. కానీ 3 సంవత్సరాల తర్వాత ఇన్నాళ్లకు తల్లి గుర్తొచ్చి తిరిగొచ్చిన కొడుకుని సుజాత గారు క్షమించలేకపోయారు. తల్లిదండ్రులు పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. వారు ఎంత కష్టాలు పడినా పిల్లలకి మంచి జీవితాన్ని ఇవ్వాలని తపన పడతారు. పిల్లలు పెద్దవాళ్లై తమ కాళ్ల మీద నిలబడ్డాక తల్లిదండ్రులు చేసిన త్యాగాన్ని మరిచిపోయి వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. జీవితంలో ఏదైనా కోల్పోతే తిరిగి పొందొచ్చు, కానీ తల్లిదండ్రుల్ని కోల్పోతే తిరిగి పొందలేము అనే విషయాన్ని ఈ కాలం పిల్లలు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటూ సుజాత గారు ప్రవీణ్తో, నీకు మాతో ఉన్న సంబంధం ఎప్పుడో తెగిపోయింది.
నిన్ను నా కొడుకు అని చెప్పుకోవడానికి నేను అసహ్యంగా ఫీలవుతున్నాను. నీ అవసరాలకి డబ్బులిచ్చే మిషన్లుగానే మమ్మల్ని వాడుకున్నావు నువ్వు. మీ నాన్నగారు చనిపోయారని తెలిసినా కూడా నువ్వు చివరి చూపు చూడ్డానికి కూడా రాలేదు. ఇప్పుడిప్పుడే ఆ బాధ నుంచి బయటకొచ్చి కష్టాలన్నీ తీరి ప్రశాంతంగా ఉన్న మా జీవితాల్లోకి నువ్విప్పుడు మళ్ళీ ఎందుకొచ్చావో, ఏ ఉద్దేశంతో వచ్చావో నాకు తెలియదు. కానీ నా వరకు నా కొడుకు ఎప్పుడో చనిపోయాడు. నువ్వు వెంటనే నా ఇంటి నుంచి బయటకు నడువు అంటూ కొడుకు మోసం చేసి నమ్మక ద్రోహం చేసిన కొడుకు కన్నా బాధ్యతగా చూసుకునే అల్లుణ్ణి, ఇద్దరు కూతుర్లనే ఇచ్చాడు దేవుడు నాకు. వాళ్ళిద్దరూ చాలు నాకు ఈ జన్మకి. నీ మొహం కూడా ఈ జన్మలో నాకు చూపించకు అంటూ ప్రవీణ్ మొహం మీదే తలుపేసేశారు సుజాత గారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుజాత గారి నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.